ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ టెన్త్ క్లాస్ రిజల్ట్స్ విడుదల. ఇలా చెక్ చేసుకోండి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై నాలుగు A P S S C results tenth class రిజల్ట్స్కి సంబంధించి ఫలితాలు అయితే కనుక ఈ నెల ఇరవై రెండున వెల్లడి కానున్నాయి. ఈ మేరకు రాష్ట్ర విద్యాశాఖ అధికారిక ప్రకటన అయితే విడుదల చేసింది. ఏప్రిల్ ఇరవై రెండున ఉదయం పదకొండు గంటలకు విజయవాడలోని గేట్వే హోటల్లో విద్యాశాఖ కమిషనర్ సురేష్ పదో తరగతి ఫలితాలను విడుదల చేస్తారని ప్రకటించింది. మార్చి పద్దెనిమిది నుంచి మార్చి ముప్పయో తరగతి ముప్పయో వరకు కూడా పదో తరగతి పరీక్షలు అయితే కనుక నిర్వహించగా దాదాపు ఆరు లక్షల ముప్పై వేలకు మందికి పైగా విద్యార్థులైతే ఈ పరీక్షకు హాజరయ్యారు. ఇక ఎస్ఎస్సి బోర్డులో పరీక్షా ఫలితాలను విద్యార్థులు నేరుగా చెక్ చేసుకునేందుకు కూడా ఏర్పాట్లు చేశారు. టెన్త్ క్లాస్ ఫలితాలు కనుక చెక్ చేయాలనుకున్నట్లయితే కనుక మీరు అధికారిక website W W W B S C dot A P dot G O V dot ఇన్కి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఒకసారి మరొకసారి చూడండి, W W dot B S C dot A P dot G O V dot ఇన్కి అయితే వెళ్ళి A P S S C results two thousand twenty four మీద క్లిక్ చేస్తే హాల్ టికెట్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే మీ యొక్క టెన్త్ క్లాస్ ఫలితాలు అలాగే టెన్త్ మెమో కూడా కనిపిస్తుంది. అదైతే కనుక మీరు డౌన్లోడ్ చేసి ప్రింట్ అయితే తీసుకోవచ్చు. ఈ నెల ఇరవై రెండో తారీఖు అంటే మరో రెండు రోజుల్లో ఉదయం పదకొండు గంటలకైతే విడుదల చేయబోతున్నారు. మరోవైపు స్కూళ్లకు కూడా సెలవులపై ఏపీ ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే వేసవి సెలవులు ఈ నెల ఇరవై నాలుగు నుంచి జూన్ పదకొండు వరకు ప్రకటించిన సంగతి తెలిసిందే. అయినా వేసవి సమయ సమయాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకునేలాగా విద్యాశాఖ సెలవుల్లో సరదాగా రెండు వేల ఇరవై నాలుగు అనే కార్యక్రమం నిర్వహిస్తోంది. విద్యార్థుల కోసం వేసవి కోచింగ్ క్యాంపులు నిర్వహించాలని పీఈటీలను ఆదేశించింది. అలాగే విద్యార్థుల్లో పఠనాశక్తిని పెంపొందించడానికి టీచర్లు, హెచ్ఎంలు we love reading పోటీలు నిర్వహించాలని ఆదేశాల్లో పేర్కొంది. వివిధ స్వచ్ఛంద సంస్థలు, విద్యా సంస్థలు, స్థానిక కమ్యూనిటీల సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించాలని సూచించింది. వేసవి సెలవుల తర్వాత జూన్ పన్నెండున తిరిగి పాఠశాలలు అయితే రీఓపెన్ కానున్నాయి.